తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. Jagan దెబ్బకి మాజీ సిఎం కాళ్లు పట్టుకున్న peddireddy ramachandra reddy ఏంటి ఆశ్చర్యపోతున్నారా? సరే, ఇంతకీ ఏ మాజీ సీఎం కాళ్ళు పట్టుకున్నారు, ఇప్పుడు ఈ సందర్భంలో ఈ విషయాలు ఎందుకు వచ్చినాయి, దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కారణం ఎలా అయ్యారు అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా peddireddy ramachandra reddy పైన మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే peddireddy ramachandra reddy ఒక విధంగా చెప్పాలి అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, లేదా వైసీపీలో కావచ్చు ప్రధానమైన క్యాండిడేట్. సో ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి నెక్స్ట్ నాయకులు ఎవరు ఉన్నారంటే అంటే ప్రజాక్షేత్రానికి సంబంధించిన దాంట్లో peddireddy ramachandra reddy గారి పేరే వినపడుతుంది. మరి అటువంటి peddireddy ramachandra reddy గారికి కాళ్ళు పట్టుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది, అది ఇప్పుడు తెరపైకి ఎందుకు వచ్చిందో అని అంటే కొంచెం మనం వెనక్కి వెళ్ళాలి. అసలు peddireddy ramachandra reddy ఆయనకు సంబంధించిన వ్యవహారంలో ఆయన రాజకీయంలోకి ఎంటర్ అయింది చంద్రబాబు నాయుడు గారి తర్వాతేగా, ఆయనకి జూనియరేగా. సరే, ఇది ఇలా ఉంటే ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి peddireddy ramachandra reddy గారు ఏం చేశారు కాలేజీలో అనేది కూడా సాక్షాత్తు బయట పెట్టింది ఎవరు? మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయనకి ఎవరు చెప్పారో, పెద్దిరెడ్డి గారు చెప్పారో లేకపోతే ఎవరైనా కల్పించి చెప్పారో ఏమో తెలియదు. కానీ ఇటీవల మొన్న నెల్లూరు జిల్లా ఆయన నెల్లూరు పర్యటించారు కదా, ఎవరు కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడానికి. ఆ సమయంలో ఒక విషయాన్ని అన్నారు. అఫ్కోర్స్ దానికి ముందు కూడా అన్నారు అదే మాటని. అయితే మొన్న కొంచెం మసాలా జోడించారు. ఏంటి అంటే అసలు మిథున్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు అని అంటే peddireddy ramachandra reddy గారు కాలేజీలో చదువుతున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని చెప్పుతో కొట్టారు కాబట్టి ఆ కక్షతో మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అన్నారు. ఇదే మాట అంతకు ముందు కూడా తాడేపల్లిలో ఉండి ప్రెస్ మీట్లో పెట్టినప్పుడు కూడా మాట్లాడారు. సో వీటికి చెక్ పెట్టేలాగా ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం నాయుడు అని ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. ఇది ముమ్మాటికి తప్పే అని ఆయన ఖండించేలాగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇది మీకు తగదు, మీ స్ట్రేచర్కి ఇది అసలు ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన కూడా అన్నారు. సో ఇదంతా జరిగింది కదా. ఇది జరిగిన తర్వాత ఇప్పుడు తాజాగా ఒక వీడియో సెన్సేషన్ అవుతోంది. సో ముందుగా అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు అనేది మీరు వినండి.
కేవలం peddireddy ramachandra reddy చంద్రబాబు నాయుడును ఆయన కాలేజీ టైంలో ఆయన ఈయన ఇద్దరు కాలేజీలలో స్టూడెంట్గా ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చదువుకున్నారని, ఆ కలిసి చదువుకున్నప్పుడు peddireddy ramachandra reddy చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టినాడు అని చెప్పి.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశించి, అంటే పెద్దిరెడ్డి గారు ఎలా చెప్పుతో కొట్టారు అని చెప్పేసి అన్నారు. అది అబద్ధం అని చెప్పేసి ప్రొఫెసర్ గారు చెప్పారు. ప్రొఫెసర్ గారు ఏం చెప్పారో కూడా ఒకసారి వినండి.
చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు నేను పెద్దిరెడ్డి ఫస్ట్ ఇయర్లో ఉన్నాము. How Peddireddy becomes a classmate of Chandrababu Naidu? ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడింది సరేనా? సో నేను 2 సంవత్సరాలు తనకన్నా చిన్నవాడిని. And Peddireddy has not seen face to face never in his college life. నేను పెద్దిరెడ్డికే పోటీ ఎక్కువగా ఉండేది, మాకిద్దరికే, చంద్రబాబు నాయుడు కాదు. ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి చంద్రబాబు పరువు తీయడం చాలా శోచనీయకరమైన విషయం.
విన్నారు కదా, ఇది ప్రొఫెసర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ని ఖండించేలాగా చేశారు. సో ఈ రెండు అయిని దీనివలన వైసీపీ ఎంత అబాసు పాలైపోయింది ప్రజల్లో అనేది మనం అంతకుముందు వీడియోలో కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు తాజాగా ఒక వీడియో సర్క్యులేట్ అవుతుంది. అదేంటి అంటే మాజీ సీఎం నల్లారి kiran kumar reddy ఆయన మొన్న ఎన్నికల సందర్భంగా ఆ ప్రసంగాలలో ఒక కామెంట్ చేశారు. అది ఏంటి? ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన కాళ్ళు పట్టుకుని సీఎంగా ఉన్నాడని. ఒకసారి అది నేను కాదు, ఆయన చెప్పిన మాటల్లోనే వినండి.
50 మంది నా నియోజకవర్గం వాళ్ళు నేను కూర్చొని ఉంటే రాత్రి 11 గంటలకు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను ఇది నేను కాణిపాకంలోనో సరిగండలలో.
విన్నారు కదా. సో ఇప్పుడు ఈ బయట ఎందుకు వచ్చింది బయటికి, ఈ వీడియో క్లిప్ ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట మాట్లాడుతాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక అసలు ఆ ప్రస్తావనే తీసుకురాకుండా ఉంటే ఆ కాలేజ్ ఎపిసోడ్ అనేది ఇవాళ ఈ ఎపిసోడ్ బయటకు వచ్చేది కాదు. వాస్తవంగా చెప్పాల్సి వస్తే మొన్న 2024 ఎన్నికల్లో బీజేపీ జెండా కప్పుకొని kiran kumar reddy గారు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో మాట్లాడిన మాటలు అది పెద్దగా ఎవరికీ అప్పుడు తెలియదు, వాస్తవంగా నేను కూడా గమనించలే. ఇప్పుడు అది సోషల్ మీడియాలో వైరల్ అయింది. అంటే పెద్దిరెడ్డి గారు kiran kumar reddy గారు కాళ్ళు పట్టుకున్నారని చెప్పేసి ఆయన చాలా ఓపెన్ ఛాలెంజ్, నైట్ 11ంటికి ఫలానా రోజున నువ్వు వచ్చావు, నేను నా అనుచరులతోనో నా కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన నాయకులతోనో మాట్లాడుతూ ఉన్న సమయంలో నువ్వు వచ్చావు 11ంటికి ఇలా చేసావని చెప్పేసి kiran kumar reddy గారు అన్నారు. సో అంటే ఇప్పుడు దారిని పోయేది నెత్తిన రాసుకున్నారంటారు చూసారా, అలా జరిగింది ఇప్పుడు పరిస్థితి.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట మాట్లాడకపోతే ఆ ప్రొఫెసర్ గారు దాన్ని ఖండించేవాళ్ళు కాదు. ఆ తర్వాత ఈ kiran kumar reddy గారు ఈయన గురించి మాట్లాడింది అనేది బయటకు వచ్చేది కాదు. సో ఇప్పుడు అసలు kiran kumar reddy గారికి పెద్దిరెడ్డి గారికి ఏంటి మధ్య క్లాషు అనేది కూడా మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో kiran kumar reddy గారు స్పీకర్గా కూడా పనిచేశారు. పైగా వీరిద్దరూ అంటే kiran kumar reddy అండ్ peddireddy ramachandra reddy ఇద్దరు ఒకే జిల్లాకు సంబంధించిన వాళ్ళు, ఒకే ప్రాంత వాసులు, అఫ్కోర్స్ ఒకే సామాజిక వర్గం, అది వేరే విషయం. అయితే వీళ్ళిద్దరికి మధ్య పచ్చగడ్డేసిన బగ్గుమనే పరిస్థితి ఉంది. సో అటువంటి పరిస్థితుల్లో రాజశేఖర రెడ్డి గారు అసలు పెద్దిరెడ్డి గారిని పట్టించుకునేవాళ్లే కాదు, kiran kumar reddy గారికి ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. తదనంతరం రాజశేఖర రెడ్డి గారు తదనంతరం kiran kumar reddy గారు సీఎం కూడా అయిపోయారు. అయితే మీకు 2004లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అసలు ప్రయారిటీ లేనప్పుడు 2009లో ఎందుకు ప్రయారిటీ వచ్చిందనే అనుమానం రావచ్చు. సో గతం వీడియోలో కూడా నేను ఒకసారి చెప్పాను, అయితే ఒకసారి గుర్తు చేస్తాను. మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు వీరిద్దరికి మంచి సాన్నిహిత్యం ఉందంట. ఆ ఫ్రెండ్షిప్ బెంగళూరులో బిల్డ్ అయిందంట. సో ఈ నేపథ్యంలో అప్పటి నుంచి ఆ ఒత్తిడి మేరకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కొంచెం పార్టీలోకి ఇన్వాల్వ్ చేయడం, ఎక్కువగా ఆయన ఎలివేట్ చేయడం జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలం వల్ల జరిగిందట. అందుకే 2009 క్యాబినెట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి అవకాశం. సో అది పెద్దిరెడ్డి గారి దురదృష్టమో ఏమో తెలియదు కానీ రాజశేఖర రెడ్డి గారి తదనంతరం నల్లారి kiran kumar reddy గారు సీఎం అవటం, ఆయన సీఎం అయిన తర్వాత అసలు మామూలుగానే పెద్దిరెడ్డి గారిని మామూలుగా సాధారణంగా ఎలా ఉంటుందంటే ఒకరికి సంబంధించి ఒకరు ప్రత్యర్థులు కాబట్టి అణగదొక్కాలనో ఇంకోటో ఇంకోటో చేయాలనుకునే ప్రయత్నాలు సర్వసాధారణంగా జరుగుతాయి. సో అట్లాంటి వాటికి ఎక్కడా కూడా అవకాశం లేకుండా ఉండడం కోసం పెద్దిరెడ్డి గారు ఏమైనా సరే kiran kumar reddy గారి దగ్గరికి వెళ్ళారా, ఇదంతా కూడా ఇప్పుడు ఆ ఎపిసోడ్ తెరపైకి వచ్చింది. సో అప్పటి నుంచి kiran kumar reddy గారు రాష్ట్రం డివైడ్ అయిపోయింది, ఇంకా ఆయన పాలిటిక్స్లో పెద్ద యాక్టివ్గా లేరు. ఇక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వైసీపీలోకి రావడం, ఇక జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండటం, ఇక దాని తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనకు తెలియంది ఏం కాదు. సో ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చారు, దీనికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయనకి ఆ స్క్రిప్ట్ ఎవరు రాసిచ్చారో కానీ కాలేజీలో ఇద్దరు ఉడుకు రక్తంలో ఉన్నప్పుడు గొడవలు ఆడుకోవడం సర్వసహజం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు. సో అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గాను సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి. సో ఆ ప్రకారంగా మాట్లాడటం వల్ల ఇప్పుడు అవన్నీ వెలికి తీసి ఏదో బాలకృష్ణ ఒక మీమ్ ఉంటుంది ఏంటి, దాశాం దాశాం అక్కడ ఉన్నాయి ఇంకా చాలా ఉన్నాయి, గుట్టలు గుట్టలు ఉన్నాయి అని అంటారు చూసారా, ఆ టైప్లో ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించిన వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎవరు పరువు పోయింది, ఆ పరువు పోవటానికి గల కారణం ఎవరు, అలా రోడ్డు మీద రావడానికి గల కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ వల్ల. సో ఈ రకంగా ఇవాళ ఆయన కాళ్ళు మొక్కాడు అనేది అంటే అసలు ఒక్కొక్కరు షాక్ అయిపోతున్నారు, పెద్దిరెడ్డి గారు ఏంటి ఆయన కాళ్ళు పట్టుకోవటం ఏంటి అని చెప్పి. మరి అది kiran kumar reddy గారే చెప్పారు. సో ఆ తరహా పరిస్థితి ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? మిథున్ రెడ్డి గారి అరెస్టును కవర్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కామెంట్స్ వల్ల అంతకంతకంతకంతకు ఇంకా డ్యామేజ్ అయింది ఎవరు? పెద్దిరెడ్డి గారి కుటుంబమే.
సో ఇవాళ ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి వీళ్ళు కవర్ చేసుకునే ప్రయత్నాలు అయితే అన్నీ ఇన్ని కావు. ఎంత కింద మీద పడినా వాళ్ళు ట్రై చేసే కొద్దికి దాని నుంచి బయటపడాలని ఇంకా లోపలికి వెళ్తా ఉన్నారు. సో ఇప్పుడు ప్రక్కన పరువు పోయే, ఇంకా నలుగురిలో పలసన అయిపోయే, మరి ఈ రకమైన పరిస్థితికి దారి తీసింది ఎవరు? సో వీళ్ళకి ఇంక ప్రత్యర్థులు ఎవరు అవసరం లేదు, వీళ్ళల్లో వీళ్ళే చేసుకుంటూ ఉంటారన్నమాట. ఒకళ్ళ మించి ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. అది డైరెక్ట్గా పాజిటివ్ చేయాలనుకుంటున్నారా నెగిటివ్ అవ్వాలనుకుంటున్నారో తెలియదు. కానీ ఇప్పుడు పెద్దిరెడ్డి గారు ఏ రోజు మాట్లాడాల, ఇదిగో చంద్రబాబు నాయుడు గారికి నాకు విద్వేషాలు ఉండేవి అప్పట్లో కాలేజీ రోజుల్లో గొడవలు పడ్డామని చెప్పేసి ఆయన ఎప్పుడు మాట్లాడాల. ఇక చంద్రబాబు నాయుడు గారు అంటారా, ఇక ఆయన అంటే ఒక విధంగా చెప్పాలి అంటే వర్క్ మైండెడ్ పర్సను. ఇక తెల్లారు లేచిన కాడి నుంచి ఆ మీటింగులు, ఈ పెట్టుబడిదారులు, అది ఇది, ఆ మీటింగులతో ఆయన సరిపోద్ది. ఆయనకి అసలు ఇలాంటి వాటిని 0.0001% కూడా అసలు బ్రెయిన్లో పెట్టుకోరు. అసలు అది ఉపయోగం లేదనే ఉద్దేశం మీద అసలు అవి లేని కదా, లేని ఎక్కడ పెట్టుకుంటాడు ఆయన? సో వీళ్ళ కామెంట్స్ అన్న పెట్టుకుంటారా అంటే పట్టించుకోరు. ఆ సమయానుకూలంగా అవే బయటకు వస్తూ ఉంటే వాళ్ళే స్పందించుకుంటారంటే వాళ్ళ సోషల్ మీడియాలో ఆషామాషికి లేదండి. సోషల్ మీడియా అంటే అందులో ఉపయోగాలు ఉన్నాయి, నిరుపయోగాలు ఉన్నాయి. కానీ ఇట్లాంటి వాటిని వెలికి తీయటం వల్ల ఏమవుతుంది, ఎక్కడికి పోవు మనం మాట్లాడిన ఆణిముత్యాలు అవన్నీ కూడా దాచి ఉంచుతారు అక్కడ. సో అవన్నీ అవసరం వచ్చినప్పుడు ఇట్లా బయట పెడతా ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఏమవుతుంది, ఎవరి గౌరవానికి భంగపాటు కలిగింది? పెద్దిరెడ్డి గారికి. సో ఇలా ఏ విషయమైనా సరే ఎదుటి వాళ్ళు మనం కించపరచాలి అనుకుంటే అంతకు పదింతలో ఎవరైతే చేయాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళే అబాస్ పాలవుతారు. అంతెందుకు, ఆ ప్రొఫెసర్ మాట్లాడిన మాటలకి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి చెప్పండి? ఒక మాజీ ముఖ్యమంత్రి అండి రాష్ట్రానికి సంబంధించి. మరి అటువంటి ఆయనతో కూడా మాటలు చెప్పించుకుంటున్నారు, మీ స్టేచర్కి తగ్గ మాటలు కాదండి అవి అని చెప్పేసి అన్నారా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించి తలెత్తుకోగలరా? ఇది వైసీపీ కరడుగట్టిన కార్యకర్తలు అర్థం చేసుకోండి. ఆ పార్టీ ఎటువైపు పోతుందో, ఆ నాయకులు ఏం మాట్లాడుతున్నారు. పోనీ ఏదో సాదాసీదాగా ఓ సర్పంచ్ స్థాయో లేకపోతే ఓ మాజీ ఎమ్మెల్యేనో మాట్లాడాడంటే ఓకే, ఓ మాజీ ముఖ్యమంత్రి ఆ రకంగా మాట్లాడుతున్నారంటే ఇన్ని అబద్ధాలు మాట్లాడతారా, రాజకీయం కోసం ఏదైనా మాట్లాడేస్తారా అని చెప్పేసి ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది. సో ప్రజల్లో పలసన అయిపోతుంది ఎవరు? ఇదే వైసీపీ నాయకులు. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారే మరి అత్యంతంగా దారుణంగా పలసనైపోతే ఇక ఆ పార్టీకి మనుగడ ఎలా ఉంటుంది? అది అర్థం చేసుకోండి. ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పదే పదే వాళ్ళని వీళ్ళని అటాక్ చేయటం కంటే కూడా ముందు మీ నాయకులు ఏం మాట్లాడుతున్నారు, ఏంటి, అది ఎంతవరకు సమంజసం, దానివల్ల పార్టీకి బెనిఫిటా మైనసా ఏంటి అనేది కూడా ఆలోచించుకోవాలి. సో ఎనీహౌ ఇప్పుడు పెద్దిరెడ్డి గారికి సంబంధించిన ఆ యొక్క వీడియో అంటే kiran kumar reddy గారు మాట్లాడిన వీడియో అయితే మాత్రం బీభత్సమైన వైరల్ అయిపోయింది. సో ఇట్లాంటివి భవిష్యత్తులో పునరావృతం కాకుండా వీలైనంత వరకు అబద్ధాలు అనేవి ప్రజల ముందు పెట్టకుండా ఉండండి, దానివల్ల మీరే సేఫ్. అలా కాకుండా ఇలాగే మాట్లాడతామంటే ఇదిగో దానికి ఫలితాలు ఇలాగే వస్తూ ఉంటాయి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా నల్లారి kiran kumar reddy గారు పెద్దిరెడ్డి పైన చేసిన కామెంట్స్ ఎంతవరకు వాస్తవం అంటే మీరు కనుక చిత్తూరు జిల్లా వాసులు అయితే మీకు ఐడియా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.